హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు village to village BT road అండి. ఇది village to village BT road. ఈ village to village BT road కానుకొని east facing తోటి మనకు 10 గుంటల సైట్ వచ్చింది. సైట్ కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. రోడ్కి హైట్లో ఉంటుంది, చాలా బాగుంది. మనకు సైట్కు టూ సైడ్ రోడ్ వస్తుంది. దీని బ్యాక్ సైడ్ ఒక కెనాల్ రోడ్ వస్తుంది, front side village to village BT road వస్తుంది. మనకు ఈ ఫ్రంట్ సైడ్లో మనకు బోర్ కూడా వేశారు, వాటర్ పడ్డాయి, చాలా మంచిగానే పడ్డాయి వాటరు. ఒక 2 ఎకరాలకు సరిపోయేంత వాటర్ పడ్డది. కానీ మనకు 10 గుంటలే ల్యాండ్ ఉంది. సైట్ లొకేషన్ పరంగా జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి కేవలం ఒక 10 కిలోమీటర్ల దూరం వస్తుంది. సైట్ కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. ఫామ్ హౌస్కి, పౌల్ట్రీ షెడ్కి, డైరీ యూనిట్కి, అలాంటి చిన్న చిన్న మనకు చిన్న ఇండస్ట్రీకి పెట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా అనుకూలమైన ల్యాండ్. విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్, 800 మీటర్స్ దూరంలో ఉంటుంది. మనకు పవర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. మనకు పక్కనే పౌల్ట్రీ షెడ్స్ ఉన్నాయి. అవి ఆ పౌల్ట్రీ షెడ్ నుంచి మనం సింగిల్ ఫేజ్ కరెంట్ కూడా తీసుకోవచ్చు. అన్నిటికీ అనుకూలమైన ల్యాండ్ అండి ఇది. మనకు ఈ సైట్ నుంచి వెళ్ళి సైట్ బ్యాక్ సైడ్ ఒక 200-300 మీటర్స్ దూరంలో ఒక 60-70 ఎకరాల వెంచర్ నడుస్తుంది. ఆ వెంచర్లో మాత్రం మనకు ఒక 3 ల్యాక్స్ పర్ గుంట వాళ్ళు సేల్ చేస్తున్నారు. మనము ఇది దానితో పోల్చుకుంటే మనకు చాలా తక్కువ అంటే తక్కువ ధరలో వస్తుంది. చూశారు కదా, ఇది కెనాల్. ఇది ఈ కెనాల్కి ఇది బ్యాక్ సైడ్ కూడా కెనాల్ రోడ్. ఇది కెనాల్కి ఎక్కడైతే కెనాల్ స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి వెళ్ళి ఎండ్ అయ్యే వరకు అటు సైడ్ రోడ్డు, ఇటు సైడ్ రోడ్డు కంపల్సరీ కెనాల్కి మ్యాండేటరీ. ఇది కెనాల్ అండి. కెనాల్లో కూడా వాటర్ ఉంటుంది ఎప్పటికీ. మనకు వెంచర్ వచ్చేసి అక్కడ నడుస్తుంది. అది అక్కడ పౌల్ట్రీ షెడ్స్ ఉన్నది. విలేజ్ వాతావరణం చాలా అనుకూలమైన ఉంది. బీటీ రోడ్ అది. మనకు కేవలం 10 గుంటలకే 55 ఫీట్ల రోడ్ ఫేసింగ్ తోటి వస్తుంది. ఎవరికైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ల మీద వద్దు, ఆ ల్యాండ్స్ కావాలి, అగ్రికల్చర్ ల్యాండ్లో ఉండాలి, మనకు ఇలా 10 గుంటలు, 15 గుంటలు, 20 గుంటలు ల్యాండ్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం దీనికి మించిన సైట్ అయితే లేదండి. ఎందుకంటే అతి తక్కువ ధరలో వస్తుంది. విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు ఉంది. మనకు ఈస్ట్ ఫేసింగ్ తోటి వస్తుంది. విలేజ్కి కేవలం ఒక 800 మీటర్ దూరంలో ఉంటుంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి 10-12 కిలోమీటర్లు వస్తుంది. సైట్ కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది.
అన్నిటికీ అనుకూలమైన ల్యాండ్. ఏదైనా చిన్నగా ఒక కంటైనరు, ఫామ్ హౌస్, చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్యలో మామిడి చెట్లు అలా పెట్టిస్తే సైట్ వాల్యూ డబుల్ అవుతుందండి. మనం అలా పెట్టుకుంటే ఈ తక్కువ ధరలో వస్తుంది కాబట్టి మనం పెట్టుకుంటే తక్కువ ఖర్చు అవుతుంది. మనం అలా పెట్టి సేల్ చేస్తే ఏమవుతుంది అంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ అవుతుంది. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఇప్పుడు ఆపోజిట్లో ఒకటి గేట్ కనిపిస్తుంది కదా, అది మనకు 45-50 ఎకరాల ఫామ్ హౌస్. అది విలేజ్ వాతావరణానికి చాలా అనుకూలమైన ల్యాండ్ చూడొచ్చు. చుట్టూ కడీలు వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. చుట్టూ కడీలు వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఎలాంటి ఇబ్బందులు ఏం లేకుండా డాక్యుమెంట్ పరంగా కూడా ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. మనకు పవర్ కూడా ఇక్కడ దగ్గరలోనే ఉందండి. మోటార్ ఫిట్ చేసుకొని మనం చెట్లు గిట్లా పెట్టుకోవచ్చు.